ఇట్లా ఉండాలి మొత్తం.
హుహు.
సగం ఇట్లా పోయింది మొత్తం, ఇట్లా కాల్ చేస్తుంది. सीधा रखो, सीधा करके डाल दो, नहीं तो नया डाले तो नया डाल दो। ये भी निकालना, ये भी ये डालता बोले तो सीधा करके डाल दो, नहीं नया डाल दो नया डाल दो।
तो सीधा करना पड़ता तो ये चैनल है ना, बेंड हो गया।
हाँ हाँ ज़्यादा स्पेस रखना अंदर, नाम रखने को अंदर से, हाँ, अंदर से पूरा पैकिंग आना हो।
बड़ा रखना। अच्छा,
రెండు
यार देखो ना
हाँ हाँ।
कैसा लगा। अगर वो सीधा करना हो तो चैनल निकाल।
ఈ డ్రమ్ కటింగ్ అయితే కటింగ్లో పోతాయి, ఎందుకంటే బ్రేక్ ఎక్దమ్ జబర్దస్త్ రావాలని. ఈ లైనర్లు ఉంటాయి కదా, ఈ లైనర్లు అనేది మొత్తం కొత్తగా వేపియాలి. ఇక ఈ బేరింగ్లు అన్నీ వాషింగ్ చేసి డీజిల్తో వాష్ చేస్తారు. మొత్తం జాగిల మీద ఏదైతే నిలబడ్డది మన బండి, కింద ఏం లేదు సపోర్ట్, జాగిల మీదనే ఉంది మొత్తం. టైర్లకు అయితే ఇక్కడ పౌడర్ అయితే చేపించుకుంటున్నాము. పౌడర్ చేపించుకుంటే మంచిగా ఉంటుంది, మళ్ళీ అన్పల్టీ గిట్ట చేపించుకుంటున్నాము. ఒకేసారి అన్ని పనులు అవుతాయని పనిలో పని అని మొత్తం చేపించుకుంటున్నాము. చూడండి ఈ విధంగా అయితే పౌడర్ అనేది వేస్తారు టైర్లకు. పక్కనే మన బండి.
ढीला हो गया ना। देखो इधर देखो, पलटी कर घुमा, ये देखो जब नहीं डाले ना मट्टी में, देखे
ఏకీ పూరా
పోయిందా ఇది?
మొత్తం ఫిల్టర్ పోవడం అనేది జరిగింది.
హ్మ్.
పోయింది. ఇగో చూడు,
అట్లా రాకూడదు కదా!
ये देखो देखो वो नहीं पकड़ा था, पानी जमे से पानी आया वहाँ देखो अंदर पकड़ के देख रहे हैं।
ఇట్లా రావద్దు,
ఇట్లా వైట్ ఉండాలా మొత్తం అంటే?
ఇట్లా ఉండాలి మొత్తం.
హుహు.
సగం ఇట్లా పోయింది.
ఏ ఆటో బాబు? ఎక్కడ?
పరిగి మాది కొడంగల్.
పరిగియా? హ్మ్.
शाम में लगा के अंगार अंगार ताप लेना इसको, शाम में लगा के अंगार अंगार ताप लेना इसको।
సో ఇక కొత్త ఫిల్టర్ అయితే తీసుకొచ్చినాము. ఆ పాత ఫిల్టర్ వచ్చేసి కిందికి వెళ్ళి సగం అయితే సగం పోయింది. అందువల్ల ఫిల్టర్ అనేది పనికిరాదు. అందువల్ల ఈ కొత్త ఫిల్టర్ అయితే వేసేస్తున్నాము.
వస్తుంది
पैंतालीस सौ का यही खाली ये और ये
వస్తుంది ల్యాప్టాప్లో रबर नहीं डालने से होता
रबर है। अच्छा
है।
हम्म।
ఒక్క బెలూన్ పోయింది అనుకున్నాం కానీ ఇది పోయింది, మళ్ళీ అది కూడా పోయింది. రెండు బెలూన్లు అయితే పోయినాయి.
ఇక్కడికి వెళ్ళి అయితే హెయిర్ అనేది మొత్తం లీక్ అవుతుంది. వైకం మాటి మాటికి మాటి మాటికి బండి ఆగినప్పుడు వైకం ఎక్కుతూనే ఉండాలి. డీజిల్ ఖరాబ్, పెట్రోల్ మొత్తం ఖరాబ్. అందుకనేసి ఇవన్నీ కూడా మనం మార్చుకుంటున్నాము. గోక్స్ అనేది ఉంటుంది ఇక్కడ నుంచి. ఇక గోక్స్ అయితే ఇక్కడికి వెళ్ళి ఇరగడం అయితే జరిగిపోయింది. ఇది కూడా మనం వెల్డింగ్ చేయించుకోవాలి. ఇది కూడా నట్లు పోయినాయి. ఈ లిఫ్ట్కు సంబంధించిన పని కూడా మొత్తం చెప్పాలి. ధర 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 సౌండ్కి ఇట్లా లోడ్ వేసుకొని వచ్చినప్పుడు ఫుల్ ధర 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 అని సౌండ్ వస్తూనే ఉంటుంది. అందుకే పనుల పనులు మొత్తం పనులు చేపించుకుందామని చేపించుకుంటున్నాం ఇప్పుడు పనులు మొత్తం.
సో చూడండి, ఈ కొత్త బెలూన్ అనేది ఇట్లా ఉంటుంది. దాంతోపాటు మనం కొత్త బ్యాటరీలు కూడా వేసుకున్నాము. ఎందుకంటే బ్యాటరీ అనేది ఎక్కడంటే అక్కడ మనకు ట్రబుల్ అనేది ఇవ్వడం జరుగుతుంది, సెల్ఫ్ లేకపోవడం అవన్నీ జరుగుతుంది. అందువల్ల మొత్తానికి అయితే రెండు బ్యాటరీలు అయితే ఎక్స్చేంజ్ అయితే చేసుకుంటున్నాము. ఈ బ్యాటరీ కంపెనీ వచ్చేసి ఎక్సైడ్ ఎక్స్ప్రెస్ అని ఉంటుంది. మన వ్యారంటీతో సహా వస్తుంది ఇరవై నలభై రెండు నెలలు. ఇక మొత్తానికి అయితే మార్చేసుకుంటున్నాము.
వాటర్ అవన్నీ ఓకే ఉన్నాయా? ఇంకేమైనా వేయాలి వేసేది ఉందా?
దీంట్లో వాటర్ ఎందుకు ఉండవన్నా? ఉంటే కొత్త బ్యాటరీలా
లేకుండా మనం చూసుకోవాలి కదా, చూసుకొని లేకుంటే చేద్దాం.
ఉంటే బాక్స్
ఈ బ్యాటరీని ఒక మనిషి అనేది లేపడం అనేది వీలు ఉండదు. ఇద్దరైతే ఇద్దరం బట్టి డైరెక్ట్ లోపల అయితే ఎక్కించాలి, అయితే మంచిగా ఫిట్ అవుతుంది. లేకుంటే ఒక్కడైతే చాలా ప్రాబ్లం అవుతుంది, లేపనికే శాత కాదు, అంత బరువు ఉంటుంది బ్యాటరీలు.
డీజిల్ ట్యాంక్ ఫ్లూటు అంటే సెన్సారు. మన డీజిల్ ట్యాంక్ సెన్సార్ అయితే నడచలేదు. మన డీజిల్ ఎంత ఉందో కూడా తెలుస్తలేదు. ఎంత డీజిల్ వేస్తున్నాం ఏం చేస్తున్నాం అని లెక్కలే వస్తలేదు. ఎంత తాగుతుంది కూడా తెలుస్తలేదు బండిది. ఇప్పుడు ఈ ఫ్లూట్ వచ్చేసి ఎనిమిది వేలు ఒక్క ఫ్లూట్కే. ఇదైతే ఇక్కడ ఫిట్ అయితే చేస్తాం. ఈ డీజిల్ ట్యాంక్ మొత్తం ఇప్పి, ఇది బాడీ బండి కాబట్టి ఇది డైరెక్ట్ ఏనికి రాదు. ఈ ట్యాంక్ అనేది ఇప్పి బయటికి తీయాలి. బయటికి తీసిన తర్వాత అయితే ఈ ఫ్లూట్ అయితే ఏనికి వస్తుంది.
అన్న ఒక్కడికే ఇప్పటికే ఇబ్బంది అవుతుందని మేము ఇద్దరం అయితే ఇప్పేస్తున్నాము ఫటాఫటా.
మొత్తం డీజిల్ ట్యాంక్ అయితే ఇప్పేసినాము. ఇక ఇది పాత సెన్సార్, ఇది వచ్చేసి మొత్తం పోయింది. ఇక కొత్త సెన్సార్ అయితే వేసేసాను దీంట్లో.
సో ఫ్రెండ్స్, మన బండికి ఎంత డోర్ పని చేపేస్తుంది, అందువల్ల బండికి అయితే వాషింగ్ చేపేస్తున్నాము.
ఇది వచ్చేసి యాసిడ్. మన రెగ్యులర్గా సిమెంట్ కొడతాం కదా, ఆ సిమెంట్ మొత్తం ఈ డోర్స్ అనేది పోతలేవు. వాషింగ్ చేసినా కూడా పోవు. కాబట్టి ఇప్పుడు కొత్త పెయింటింగ్ ఇప్పిద్దాం అనుకుంటున్నా. యాసిడ్ పవర్ ఎట్లా ఉందో చూడండి, మొత్తం ఇట్లా కాల్ చేస్తుంది.
మామూలుగా లేదు, మొత్తం పోతున్నది యాసిడ్తో. ఒకవేళ ఇట్లా మనం నార్మల్ వాటర్ కొట్టించినాం అనుకో, ఈ వాటర్తో అనేది పోదు. మన బండి ఎక్కువ సిమెంట్ సిమెంట్కి నడుస్తుంది కదా, అందువల్ల మొత్తం ఇట్లా అయింది.
సో మనం చిన్న చిన్న ఎలక్ట్రీషియన్కి సంబంధించిన పనులు అయితే మనమే చేసుకుంటున్నాము. ముందర లైట్ అనేది రాకపోవడం వల్ల మనం కొత్త లైట్ అనేది తెచ్చుకున్నాము. అన్న అయితే ఇంటికెళ్ళి డోర్ వర్క్ అనేది నడుస్తూనే ఉన్నది. అది గలీజా కొడితే మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు గిట్ట మనకు కామెంట్ చేశారు, ఎంత డోర్ పని చెప్పాను, అందువల్ల నేనైతే చెప్పించేస్తున్నా మొత్తం పని.
ఎలక్ట్రీషియన్కి సంబంధించిన పనులు అయితే మనమే చేసుకుంటున్నాం, ఎందుకంటే మనకు ఈ పనులలో అనుభవం ఉంది కాబట్టి మనమే చేసుకుంటున్నాం. ఏంటో ఇక బ్యాక్ డోర్ అయితే మొత్తం సీదా చేపిస్తున్నాం, మొత్తం వంకరైంది కదా, కింద జాలీలు కూడా సీదా చేపిస్తున్నాం, కలరింగ్ చేపిద్దాం మొత్తం మొత్తానికి అంతా సెటప్ మొత్తం కొత్తది వచ్చేలా చేద్దామని చూస్తున్నా.
మనం కూడా దగ్గరుండి కూడా చిన్న చిన్న పనులకైతే సహాయం అందించేలా మనం కూడా చెప్పించుకుంటున్నాము ఆ పని. ఎందుకంటే మన సొంత పని కాబట్టి మనం ఎప్పుడు కూడా బాధపడొద్దు, మంచిగా హ్యాపీగా చేసుకోవాలి మన పనులు గిట్ట. మనం చిన్న చిన్న పనులు స్క్రూలు కానీ అవి ఏమున్నా ఉన్నా చేసుకుంటున్నాము. చూడండి ఎంత డోర్కి యాంగిలర్ అనేది కొత్తగా అయితే వేపించడం జరిగింది. వీటికి నట్లయితే మేమే వేసుకుంటున్నాము ఒక రైట్ సైడ్ అయితే.
నాలుగు రోజులు అవుతుంది ఈ రోజుతో, ఒక ఒక రోజు కాకుండా నాలుగు రోజులు అవుతుంది. ఇక మన వర్క్ అప్ సర్వీసింగ్ మొత్తం చేపిస్తున్నాం, బండి వర్క్ చిన్న చిన్న వర్కులు అవి బెలూన్స్ అవన్నీ చేపించడం జరిగింది. ఇక ఈ డోర్ కోసమే ఇక రెండు రోజులు పట్టింది, ఎందుకంటే మొత్తం బెండ్ అయి ఉన్న డోర్లు అయితే చేపించుకున్నాం ఈరోజు. ఇక ఒక నవాళ్ళు అయితే కలిసారు మనకు. మూడు రోజుల నుంచి ఏడున్నా ఏడున్నా అంటారు. ఇక అక్కడ లోడింగ్ దొరికితే ఇక్కడ సైడ్ వద్దాం అనుకున్నాం, కానీ ఈ రోజు అయితే అన్న వాళ్ళు ఆపున్నారు, లోడ్ చేసుకుని ఈ రోజు ఒక్క రోజు ఆపున్నారు. ఇక కలవనీకి అన్న వాళ్ళు హ్యాపీగా అనిపిస్తుంది అన్న వాళ్ళతో కలిసి. సో ఇక మన డోర్కి అయితే మొత్తం పెయింటింగ్ అయిపోదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఎట్లా ఎట్లా అయిపోయాలో చెప్పండి. మన ఛానల్ పేరు గిట్ట రాపిద్దాం అనుకుంటున్నా, రాయాలా వద్దా లేకుంటే అట్లే ఉండనా కామెంట్ చేయండి. శివమేస్త్రి గ్యారేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక కొత్త కొత్త బండ్లు ఎట్లా నడుస్తున్నాయో చూడండి వరకు. ఇక మొత్తం కొత్త బండ్లే ఇవి, forty eight thirty two. So uncle మనకైతే మస్తు పరిచయం, మనకు మస్తు లైక్ చేస్తాడు అంకుల్. ఇక్కడ పెండింగ్ అయ్యే వర్కులు ఇక్కడ నడుస్తూనే ఉంటాయి, బండ్లు ఇక్కడ నడుస్తున్నాయి. పక్కనే ఉంది మన బండి, అది కూడా ఎంత డోర్ వర్క్ అయితే నడుస్తుంది.
సో అంటే మన డోర్ వర్క్ కూడా మొత్తం అయిపోయింది. అది అయిన తర్వాత డైరెక్ట్ పెయింటింగ్ అయితే తీసుకొచ్చినాము. ఎంట చూడండి పెయింటింగ్ ఫినిషింగ్ ఎట్లా వస్తుందో. జర డోరు బెండ్ అయి ఉండడం వల్ల కొంచెం గలీజ్గా అయితే కనిపిస్తుంది. ఏం కాదు, మనం తర్వాత చేపించ చేపించుకోవచ్చు. సో ముందర బంపర్ గిటా గిటా వేపిస్తున్నాము కలరింగ్ అనేది ముందర మన ఛానల్ రాపిద్దామని.
लगा दिया तुम
mama
సో చూడండి, ఇట్లా పై కలరు కింది కలర్ కలవకుండా మధ్యలో అనేది ఆ పట్టి అనేది పెట్టి కలరింగ్ అయితే చేశారు. ఫినిషింగ్ ఎట్లా వస్తుందో జర కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ మొత్తం కింది వరకు అదే అయితే వైట్ కలరే ఉంటుంది. సో ఫ్రెండ్స్, కలరింగ్ అయిన తర్వాత మనం ఒక ట్రిప్ పోయి వచ్చినాము. ఆ ట్రిప్ వచ్చేటికల్లా మన గేర్ బాక్స్ పని అనేది చేపించలేకపోయినాము. అయితే ఈరోజు నెక్స్ట్ తర్వాత వచ్చి ఆటోనగర్ వచ్చేసినాము. వచ్చిన తర్వాత మన గేర్ బాక్స్ అయితే ఇప్పడం జరిగింది. ఏ విధంగా ఉంది చూడండి, చాలా బాధగా ఉంది. ఎంత ఎంత ఖర్చు వస్తుందో ఏంటో.
ఇక మొత్తం ఓపెన్ చేసిన తర్వాత అయితే దీంట్లో ప్రాబ్లం ఏంటో మనకు తెలియడం అయితే జరుగుతుంది. ఈ ఓపెన్ చేయక ముందే మనకు ప్రాబ్లం అనేది కూడా ఏం దొరకదు. సో అది మిషన్ పెట్టి ఎయిర్ మిషన్తో ఇది మొత్తం ఓపెన్ అయితే చేసేస్తారు.
గేర్ బాక్స్ పని అయితే పటాపట అయితే కానించేస్తారు. అది ఇప్పిన తర్వాత లోపల సామాన్లు అనేది ఏ ఏ సామాన్లు పోయినాయో ఆ సామాన్లు రాసి మన ఆ సామాన్లు అనేది ఆర్డర్ అయితే చేయించుకోవడం జరుగుతుంది. తర్వాత సామాన్లు ఫిట్ చేసి మనకు కాల్ అయితే చేస్తారంట. ఇక ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేస్తారు. ఇక చూడండి, మన గేర్ బాక్స్ ఇప్పడం అయితే ఎట్లా ఉంటుందో ప్రాసెస్ చూడండి ఒకసారి.
సో ఫ్రెండ్స్, ఇక మన బండి గేర్ బాక్స్ అయితే మొత్తం ఇప్పేయడం అయితే జరిగింది. దాని లోపల ఉన్న పార్ట్స్ కొన్ని పార్ట్స్ అయితే పోయినాయంట. ఆ పార్ట్స్ ఆర్డర్ చేపించుకొని వచ్చేటికల్లా టైం పడుతుందంట. ఇక వారం పడుతుందని చెప్తున్నారు బండి మొత్తం పని చెప్పడానికి. ఇక వారం కల్లా ఇక అప్పటికల్లా ఇంటికి వెళ్ళిపోండి, మీకు మెసేజ్ వస్తుందని చెప్పేసిర్రు షోరూంలో. ఇక ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఏం చేయాలో ఏం చేయకూడదు అర్థమవుతలేదు. ఈ టైంలో ఈ బండి ఇట్లా ట్రబుల్ చేయడం జరుగుతుంది. ఏం చేస్తాం, డ్రైవింగ్ ఫీల్డ్కి చాలా మంది వస్తారా వస్తాం వస్తాం వస్తామని నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు. వస్తే చాలా ఘోరంగా ఉంటుంది అన్న. అది ఏదైనా మనం వేరే పని చూసుకొని మంచిగా హ్యాపీగా ఉండొచ్చు. కానీ మోటార్ ఫీల్డ్కి వచ్చి మొత్తం నష్టపోవడం కంటే చిన్న పనులు చేసుకోండి హ్యాపీగా ఉండడమే బెస్ట్ అనుకుంటా నేను. ఏడుస్తున్నా, రోజు ఏడుస్తున్నా, ఎవరు చెప్పలేని బాధ. ఈ సిచ్యుయేషన్ నాకు ఉన్న హెల్త్ ప్రాబ్లంకి ఇంటి ఇంట్లో వండుకోవాలి నేను. అయితే హెల్త్ ప్రాబ్లం పెట్టుకుని గిట్ట బండ్ల ఇంట వస్తున్నా. ఎందుకంటే చేసేటోళ్ళు చెప్పేటోళ్ళు ఎవరు లేరు. ఎంత ఎంట ముందల ఒక్కనే కష్టపడుతున్నా. ఉంటుంది మోటార్ ఫీల్డ్ అనేది.
మన టూ సెవెన్ డబుల్ నైన్ని షోరూంలో పెట్టేసి ఆటో నగర్ నుంచి అయితే మన త్రీ త్రిబుల్ ఎయిట్ని తీసుకొస్తే రావడం జరిగింది. ఇక డైరెక్ట్ ఆరామేశ్వరం దగ్గర అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇక పూజ అయితే చేపించుకోవాలి, బండి పూజ.
బండి పూజ కూడా సక్సెస్ఫుల్గా అయిపోయింది. మనం సీనన్నకైతే తొలుస్తున్నాము డైరెక్ట్ వాగుకి. ఇక మన హెల్త్ కండిషన్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, అయినా గిట్ట నేను వీడియోలు తీస్తున్నా. జర లైక్స్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో బాగాలేకపోయినా గిట్ట నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మంచి కంటెంట్తో వస్తా. బాయ్, మరి ఉంటా.